అవంతి రాజ్యాన్ని చంద్రకేతుడు అనే రాజు పరిపాలిస్తున్నాడండి. అతను ఒకరోజు కోట పైన తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు. అతనికి దూరంగా ఒక బిల్డింగ్ కనిపించింది. ఆ బిల్డింగ్ మీద ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఇది జుట్టు ఆరేసుకుంటూ ఆవిడని చూడంగానే మోహం కలిగింది తనకి. సరే, కొంతమందిని భటులు అక్కడ ఉంటే వాళ్ళని పిలిస్తే ఆ బిల్డింగ్ ఎవరిది అని అడిగాడు. అదే అండి మన అధికారి వీరభద్రుడు బిల్డింగ్ అండి అని చెప్పారు. ఓహో అలాగా అని ఇతనేం చేశాడు, దురుద్దేశం కలిగిందిగా, చెడు బుద్ధిగా పుట్టిన పుట్టింది కదా. అప్పుడు వీరభద్రుడిని పిలిచి ఒక రాజ్యానికి పంపిస్తాడండి. ఒక లేఖ ఇచ్చి మళ్ళీ సమాధానం తీసుకురా అని పంపిస్తాడు. అప్పుడు వీరభద్రుడు ఇంటికి వెళ్ళాడు. అప్పుడు భార్యకి చెప్పి బయలుదేరి వెళ్ళటం చూశాడు. అతను అటు వెళ్ళంగానే ఇతనేం చేశాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ బిల్డింగ్లోకి వెళ్ళాడు. ఆమె తలుపులు వేసి ఉన్నది. ఆమె తలుపు తీసింది. ఆమె పేరు దమయంతి. రాజుని గుర్తుపట్టింది. మహారాజా, మా దీన్ని పావనం చేయటానికి వచ్చారా మా గృహం అని అంటది. అని ఆమెకి కూర్చోమని చెప్పి మంచినీళ్ళు అవి పళ్ళు అవి పెట్టుద్ది. అప్పుడు ఆవిడికి అర్థమైందండి రాజు ఏ ఉద్దేశంతో వచ్చారు. మహారాజా, మీరు ఏ ఉద్దేశంతో వచ్చారు? మీరు పంచభక్ష పరమాణాలు తినే మహారాజులు, ఎంగిలి మెతుకుల కోసం, ఎంగిలి ఇస్తర్లు ఎంగిలి కోసం వచ్చారు, అది మీరు ఆలోచించుకోండి అని అంటదండి. మర్యాదగా అంటది. అనేటప్పుడు ఎంగిలి మెతుకులు ఎంగిలి ఇస్తారు అనేటప్పుడు చర్రమని నిజమే చీ అని అతను వెళ్ళిపోతాడు, పరిగెత్తినట్టు వెళ్ళిపోతాడు రాజు. అక్కడ ఈ చెప్పులు మర్చిపోయాడు, బయట వదిలిన చెప్పులు మర్చిపోయాడు. ఈ అతను వెళ్ళిపోయాడు. ఇతనేంటి గుర్రం మీద వెళ్ళేవాడు, ఆ లేఖ తీసుకోలే రాజుగారు ఇచ్చింది. మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చేటప్పుడు చెప్పులు ఉన్నాయి. ఆహా, రాజుగారు ఇలాంటి చెడు ఉద్దేశంతో నన్ను పంపించాడు అని అతనేం చేస్తాడు, లోనకి వస్తాడు. భార్య ఎక్కడో వంటగదిలో ఉంటుంది, ఆమెని కూడా పలకరించడు. ఆ లేఖ తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ పని చేసుకుంటాడు, అంతా చేసుకుంటాడు. అదే రాపించుకొని వస్తే రాజుగారికి ఇస్తాడు. రాజుగారు వెయ్యి వరహాలు ఇస్తాడండి, వెయ్యి బంగారు నాణ్యాలు ఇస్తాడు. ఆ వెయ్యి బంగారు నాణ్యాలకి ఎంత నగ వస్తుందో ఆ కంసలు అతని దగ్గరికి తీసుకెళ్ళి నగ చేపిస్తాడు. చేపించి ఇదిగో నగ దమయంతి అని తీసుకొచ్చాడు. ఎందుకండి మనకు బోల్డన్ని నగలు ఉన్నాయి కదా ఎందుకు అంటది. కాదు కాదు, రాజుగారు బహుమతి, రాజుగారు ఆదరణ, రాజుగారు ప్రేమతో ఇచ్చిన ఇది, ఇది బంగారం ఇస్తే నేను నగ చేపించుకొచ్చాను అంటే ఇవి తెలియదు కదా దురుద్దేశం, నువ్వు పెట్టుకొని మీ పుట్టింటికి వెళ్ళిరా, ఒక కొన్ని రోజులు ఉండిరా, తర్వాత నేను వచ్చి తీసుకొస్తాను అంటాడు. నిజమే కాబోలని ఆ నగ ధరించి ఆమెకున్న వస్తువులు అవి తీసుకొని పల్లకీలో పంపిస్తాడు కొంతమంది భటుల్ని ఇచ్చి. ఇతను అధికారి అండి, గొప్ప అధికారి, ఉన్నత పదవిలో ఉన్న అధికారి. అప్పుడు వెళ్తాడు, వీరభద్రుడు ఇతని పేరు. అప్పుడు వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి నెల అయినా రాలా, కబురు లేదు ఏమీ లేదు. అప్పుడు ఇక అప్పుడు ఆ అమ్మాయి చెప్పుద్ది వాళ్ళ అన్నయ్యకి, ఇలా ఇలా జరిగింది అన్నయ్య, ఒకవేళ ఆయనకు అనుమానం వచ్చి ఉంటుందేమో అని అంటది. సరే అతను వస్తాడు. ఏంటి బావా, ఏంటి మా చెల్లెల్ని తీసుకురావేంటి? అవును, పరువు పోకుండా మర్యాదగా పంపించాను, మళ్ళీ పరువు తీసుకుంటే నాకు నాకేం సంబంధం లేదంటారు. పరువు ఏంటి తీయటం ఏంటంటే ఇలా ఇలా అంటాడు. ఓహో అట్లాగా అయితే రాజుకు నేను ఫిర్యాదు చేస్తాను, చేసుకో, నువ్వు పరువు పో పరువు పోగొట్టుకుంటే పొట్టుకో పోగొట్టుకో అంటాడు. అప్పుడు న్యాయాధికారికి ఫిర్యాదు చేస్తాడండి. అక్కడికి వెళ్ళి న్యాయాధికారి అంటే అంటే సరే సభలో నువ్వన్నీ నీ బాధ నువ్వు చెప్పుదుకుందు కానీ నీ భావం మరిది అందరూ అక్కడ సభలో విచారిద్దాం అంటాడు. సభకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ రెండో రోజు సభలో రాజుగారు అంత జనం అంతా ఉంటారు. సభలో చెబుతాడు ఏమని, మహారాజా నేను ఒక తోటను పెంచాను, అందమైన తోట, పూల తోట, తర్వాత పళ్ళ తోట అన్నీ ఉన్నాయి, ఎంతో ఆహ్లాదమైన అలాంటి మంచి గొప్ప తోటని మా బావమరిదికి ఇచ్చాను. ఇస్తే అతను కూడా కొన్ని రోజులు బాగా చూశాడు. అతను ఎందుకు ఆ తోటని ఎండబెట్టేశాడు, వదిలేశాడు, నాకు బాధగా ఉన్నది అని అంటాడు అని అంటాడండి. అప్పుడు నువ్వేంటి చెప్పు అని అంటాడు వీరభద్రుడిని. వీరభద్రుడు అంట, నిజమేను ఆయన తోట ఇచ్చాడు, నేను బాగా చూసుకున్నాను. అయితే ఒకరోజు సింహం అడుగులు దానిలో ఉన్నాయి, సింహం అడుగులు తోటలో పడ్డాయి. నాయన ఎప్పుడైనా సింహం వల్ల నాకు ప్రాణభయం, ప్రాణహాని అని అని నేను ఆ తోటని వదిలేశాను, దాన్ని వదిలిపెట్టేశాను తోటని, నాకు ప్రాణహాని కదా అని అంటాడు. అప్పుడు రాజు ఏం చెబుతాడు తెలుసండి? అప్పుడు రాజు ఏమంటా అంటే, ఆ తోటలో సింహం వెళ్ళింది వాస్తవమే, వీరభద్ర వెళ్ళింది, కానీ అక్కడ జింక దొరకల, పువ్వులు పండ్లు అన్నీ ఉన్నాయి, చక్కగా అవన్నీ చూశాను వచ్చాను అంతేగాని అక్కడ జింక మాత్రం దొరకలేదు. ఆ జింక దొరక్క అది వెళ్ళిపోయింది, అడవిలోకి వెళ్ళిపోయింది అది జింక దొరక్క సింహం. కాబట్టి నువ్వు ఆ తోటని ఇంకా రాదు, ఆ సింహం అస్సలు రాదు, నువ్వు ఆ తోటని చక్కగా మళ్ళీ వెనకట్లాగా చక్కగా పెంచి పెద్ద చేసి బాగా ఆ తోటని బాగా ఉంచు, పూలు పళ్ళతో ఆహ్లాదంగా తయారు చేయనాయన అంటాడండి వీరభద్ర అంటాడు. ఇప్పుడు వీరభద్రుడికి కూడా అర్థమైంది రాజు ఏం చేయలేదు తన భార్యని అని. అప్పుడు సరే మహాప్రభు, అక్కడ వాళ్ళ ఎవ్వరికి అర్థం కాలేదండి. అతను ఇలా అన్నాడు తోట అని, ఇతనేమో ఇలా అన్నాడు వనం అని, ఇదా ఎవరికి అర్థం కాలే, వీళ్ళు ముగ్గురికి అర్థమైంది. అప్పుడు వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళి ఇద్దరు కలిసి వెళ్తారు. వెళ్ళి నన్ను క్షమించు దమయంతి అంటే ఇలా ఇలా జరిగిందండి, ఇలా అలా అన్నాను నేను అంటే రాజుగారు వెళ్ళిపోయారు. అప్పుడు చక్కగా తీసుకొని వచ్చాడు, చక్కగా ఏలుకున్నాడు. ఆ రాజు బుద్ధి వచ్చిందండి, నాయన ఎప్పుడు ఇతర స్త్రీలని కన్నేయకూడదు, నిజంగా కదా ఎంగిలి, ఆ ఎంగిల్లో మనం తింటాం ఏంటి అని రోత అనిపించింది రాజుకి, నిజమే కదా అని ఎప్పుడు కూడా ఎదుట స్త్రీని గౌరవించడం నేర్చుకున్నాడు ఆ దెబ్బతో. అదే అండి, ఏదో సంఘటన ఉండాలి కదా దుర్మార్గులు మారాలంటే. అట్లా రాజు మారాడు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.